నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. పొద్దు పొద్దు అలా గరం వార్తలతో మీ ముందరికి వచ్చిన journalistganesh. అసలు తెలంగాణలో ఏమి నడుస్తుంది, కేంద్రంలో ఏం నడుస్తుంది, దీని మీద ఒక ఐదు నిమిషాల చర్చ పెట్టుకుందాం. ముందుగా అసలు ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మా ఆడబిడ్డలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. ఇక మా అన్నయ్య చూడు, జోర్దారున్నాడు చూడు, అందగాడే. ఇప్పుడు సినిమా తీస్తే మాత్రం అందగాడు. సినిమా తీయాలి కానీ సినిమా హీరో కంటే హైలైట్ ఉంటాడు. ఇప్పుడు ఒక సినిమా తీయరు మా అన్నతోటి వంద రోజులు పక్కా ఆడకపోతాను అన్నాడు. revanthreddy అని సినిమా పేరే పెట్టండి, సూపర్ ఉంటుంది. సినిమా హీరో అదే మా అన్నతోడు ఎంత అందంగా ఉన్నాడో. ఇక ఇందిరా మహిళా శక్తి, మన తెలంగాణ ఆడబిడ్డలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నాతో పాటు మా అన్నతో పాటు మా కార్యకర్తలతో పాటు అందరితో పాటు శుభాకాంక్షలు మీకు మా ఆడబిడ్డలారా శుభాకాంక్షలు. ఇక తెలంగాణ తల్లి స్ఫూర్తిగా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే దిశగా ప్రజాప్రభుత్వం, కోటి మంది మా అక్క చెల్లెలను కోట్లాధికారి కోటీశ్వరులుగా తీర్చిదిద్దేందుకు మా అన్న సన్నాహాలు చేస్తాడు. ఇది మార్చి ఎనిమిదిన ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు వేదిక పరేడ్ గ్రౌండ్ పరేడ్ గ్రౌండ్లో చేస్తారట. అసలు మా అన్న ఏం చేద్దాం అనుకుంటాడు, ఇందిరా మహిళా శక్తి పేరుతోటి మరి ఏం చేద్దాం అనుకుంటాడు అని మీద ఒక చిన్న మాట చెప్తా. ఇక ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చిండా మా అన్న? ఇచ్చే ఉంటాడులే మీకు. ఆ రెండు వందల రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, పది లక్షల ప్రమాద బీమా ఇచ్చే ఉంటాడు. కానీ అది తర్వాత అత్త ఇప్పుడు రావు. వ్యాపారవేత్తలుగా మహిళలను తీర్చిదిద్దుతాడట మా అన్న. థౌజండ్ మెగావాట్స్ సోలార్ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తాడట. ఇండస్ట్రియల్ పార్కులో ఫైవ్ పర్సెంట్ ప్లాట్లలో జిల్లా పెట్రోల్ బంకులు ఏర్పాటు చేస్తారట. నూట ఆరు షాపులతో ఇందిరా మహిళా శక్తి బజార్ ఓపెన్ చేశారట. నేను చెప్పిన మా అన్న ఫస్టే హీరో, కానీ ఇవన్నీ రావాలంటే మాత్రం మీరు బరాబర్ అడగాల మరి. ఇక స్వయం ఉపాధి కింద నూట తొంభై ఆరు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ఓపెన్ చేసి విద్యార్థులకు యూనిఫామ్ తయారు చేయడానికి మీకు గుత్తకిస్తాడట. ఇంకోటి ఏంటంటే ఇరవై రెండు ఇందిరా మహిళా శక్తి భవనాలు ఏర్పాటు చేసి దాంతోపాటు మీ సేవ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తారట మా అన్న. ఇక ఈరోజు భారీ బహిరంగ సభలో ఇవన్నిటికీ ఇస్తారట. ఇక ఇంకొకటి ఏమి ఇస్తాడంటే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అది మాత్రం బరాబర ఇచ్చిండు మా ఆడబిడ్డలకు ఇచ్చిండు ఇచ్చిండు వాళ్ళను స్టార్లను చేసిండు. ఎట్లా అంటే వాళ్ళకు వాళ్ళకు ఫైట్ పెట్టి ఎవరో ఒకరు గెలిచే విధంగా బస్సులలో మనోడు అవకాశం కల్పించిండు. ఆ అవకాశాన్ని మా ఆడబిడ్డలు కూడా వినియోగించుకున్నారు. వినియోగించుకొని బస్సులలో సీటు కోసం కొట్లాడుకున్నారు. దాంట్లో ఒక చెల్లెమ్మ అయితే నెగ్గుతుంది కాబట్టి ఆ చెల్లెమ్మకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తాడు అన్నాడు మా అన్న ఉచిత బస్సు ప్రయాణాలల్లో. సీటు కోసం డబ్ల్యూడబ్ల్యూఈ ఫైట్, దాంట్లో నెగ్గిన వాళ్ళకు మొదటి ప్రైజ్ ఇవాళ ఇస్తాడు. మీరు ఎవరన్నా చూసుకోండి. డై డైరీ సహకార రంగంలో నలభై వేల మందికి సభ్యులకు శిక్షణ. డైరీ పాల ఉత్పత్తికి సంబంధించిన ఏదైతే ఉందో దాంట్లో నలభై మంది సభ్యులకు శిక్షణ ఇచ్చి బర్రెలు కొనిస్తాడు మా అన్న. ఇక కాసుకుండే ఇక చేసేది ఏం లేదు, ఇక ఇక బర్రెలు కాసుడే ఇక రెగ్యులర్గా. ఈవెంట్ మేనేజ్మెంట్లో శిక్షణ, ఈ ఈ ఈవెంట్ మేనేజ్మెంట్లో ఆన్లైన్లో కూడా శిక్షణ ఇస్తారట. అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యులు అని చెప్తారట మా వాళ్ళను. అంటే ఇక ఎవరైతే చదువుకున్నారో వాళ్ళకు విద్యావేత్తలు కాదు వాళ్ళను, ఇది టీచర్ నౌకర్లో ఆయా నౌకర్లో ఏదో ఒకటి ఇక అట్లా ఇచ్చి మనలను ఆడ వంట రూమ్లో ఉంచుతాడు అన్నట్టు. ఇక లక్ష కోట్ల రుణాలు ఇస్తాడట మా వాళ్ళు. మరి మొన్న దావోస్ పట్టుకొచ్చిర్రు లక్ష కోట్లు అవి మీకోసమే. ఆ ముళ్ళు అట్లా ఉన్నది, అది ఇడతలేరు. ఇడితే కనుక మీకు కోట్ల కోట్లు లక్షల లక్షల రుణాలు ఎంబడే ఉరుకుతాయి, పారుతాయి. నేను ముందే చెప్పిన మా అన్న హీరో అని. సినిమా తీరు ఇప్పుడు మా అన్నతోటి రాకపోతే నన్ను ఏమన్నా అడుగు. వంద రోజులు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మళ్ళాడుతుంది సినిమా. మూడు వందల యాభై కోట్ల వడ్డీ రాయితీ చెల్లింపులాట. ఇక ఆర్టీసీ అద్దెకు ఆరు వందల బస్సులు ఇస్తాడట. ఇక ఏం చేస్తాడట, మీకు రుణాలు ఇచ్చి మీతో బస్సులు కొనిచ్చి ఇక ఆర్టీసీ దాంట్లో విలీనం చేపించి మళ్ళీ మీకే ఉచిత బస్సు ఇచ్చి మళ్ళీ ఆ బస్సులలో మిమ్మల్నే ఆ నెల నెలకు మీకు పైసలు ఇచ్చి ఇక మీతోటే బస్సులలో సీటు కోసం కొట్లాడుకునే విధంగా మా అన్న ప్రయోజనం కల్పిస్తాడు మీకు. ఇది మా ఆడబిడ్డలకు చేసే పని. అసలు ఇక చూడు, ఇక ఫోటోలు చూడు, ఏ ఫోటోలో చూసినా మా అన్న కింగ్ లెక్కనే ఉంటాడు. ఎక్కడ చూడు, చెక్కు వంచే కాడ కింగే, చెక్కు ఇచ్చే కాడ కింగ్ లెక్కనే ఉంటాడు. అంగి చూడు, ఆ స్టైలే వేరు. మా అన్నం చేయరాదు, హీరోని పెట్టరాదు, ఇది బరాబరి చెప్తాను కదా. చూడు ఇగో వీళ్ళందరూ ఇట్లా కలర్ఫుల్గా కనబడేది మా అన్నే బరాబర్. చూడు ఇగో ఎక్కడ చూడు, ఎక్కడ కలర్ఫుల్గా కనబడకుంటున్నాడా? వీడు పెద్దగా చూడు ఎట్లా కనబడుతుంది మంచిగా. ఈ బస్సులో చూడు ఇగో, ఇగో ఇక్కడ మంచిగా నవ్వుకుంటే రాకి కట్టించుకుంటాడు.
ఎందుకే మా అన్న వాడు ఎడతారు ఊక పతాకం? ఇక ఏదో పెళ్ళికి పోయిండు, నువ్వు పెళ్ళికి పోయిండు మా అన్న, ఏదో పెళ్ళికి ఏదో నిన్న మొన్న పెళ్ళికి పోతే ఆడ ఇక వీళ్ళు మా అన్నను చూసి కావాలని జై కేసీఆర్ అనబట్టే, జై కేటీఆర్ అనబట్టే. ఎందుకే మా అన్న మా అన్నను ఎందుకట్లా చేస్తారు? రేపు ప్రజల కోసం ముందుకు వచ్చిండు అదే మా అన్న. పని చేద్దామని వచ్చినప్పుడు మెదలేకుర్రా మీరు, ఏదున్నా మీరు సాటుమాటు చేసుకోరు, కానీ మీరు పని చేద్దామని వచ్చినావో చూడు కింగ్, అదే కింగ్. ఇక ఇంకేమున్నది అంటే ఇంకేం చెప్తాడో ఇంకా మన మా అన్న మరి. ఇక ఇది ఈరోజు పరేడ్ గ్రామంలో చేసే ముచ్చట ఇస్తాడు. ఇక ఇక మనోడు పొన్నం సార్ ఏమంటాడు, మా పెద్ద సార్ ఈయన, ఈయన చాలా పొట్టిగా ఉన్నా కానీ పెద్ద సార్ అన్నట్టు ఇలా. ఇక టూ పాయింట్ ఫైవ్ శాతం డిఏ పెంపిస్తాడట ఆర్టీసీ ఉద్యోగులకు, పెంచేందుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట రవాణా శాఖ మంత్రి Ponnam sir. Two point five శాతం డిఎల్ పెంచి కండక్టర్లకు, డ్రైవర్లకు, అలా మేనేజర్లకు, అసిస్టెంట్ మేనేజర్లకు, అందులో ఉండే కార్మికులకు, ఇక అందరికీ టూ పాయింట్ ఫైవ్ శాతం డిఏ పెంచి అకౌంట్లో పైసలు ఇచ్చే విధంగా మా అన్న తీసుకుంటాడట. ఈ ఈ అన్న పెద్ద మా సారు పెద్ద సార్ ఈయన కొంచెం పొట్టి ఉంటాడు బాధపడకూడదు, కానీ ఈ మా సారు ఈ సారు కన్నెర్ర అయితే కథమయ్యా, ఆర్టీసీ కథమయ్యా, సంకనాగిపోతుంది అని చెప్పి చాలామంది అంటారు. నిబద్ధతతో పనిచేస్తే వంద శాతం రిజల్ట్స్. ఇదిగో కంటే రిలేషన్షిప్ ముఖ్యం. సంస్థ కోసం మీరు కష్టపడండి, సంస్థ మిమ్మల్ని సంస్థ మీకోసం కష్టపడుతుంది. ఎండి మోహన్ రావు దిశ ఇండిపెండెన్స్ మీడియా అందులో ఐదేళ్ళలో ఎంతో ఖ్యాతి వచ్చిందట. మన ఎవరు మనకు ఎవరు పోటీ కారు, వీక్షణలో మనదే అగ్రస్థానం. ఎడిటర్ మార్కండేయ మాట్లాడతాడు. ఇక మా అన్న మళ్ళీ ఇచ్చిండు, ఇగో గుజరాత్ మోడల్లో అవుట్ అవుట్ డిలీట్. హైదరాబాద్లో ఉన్న వసతులు అహ్మదాబాద్కు ఉన్నాయా? దక్షిణాదిపై ప్రతీకారం తీర్చుకోవాలని బీజేపీ భావన. అదే మా అన్న మా అన్న మీద కక్ష కట్టి రైళ్ళు కక్ష కట్టి గది దింపు అందుతారు. ప్రధానితో వ్యక్తిగతంగా విభేదాలు మాకేం లేవు లేవు విభేదాలు ఏమున్నాయి మాకు, కానీ తిడతాం మేము, ఇది మాత్రం పక్కా. అయినా విధానాలతోనే విభేదిస్తున్నా గట్టుంటాడు అన్నట్టు. అత్యంత ప్రజాయుతంగా ఉండడమే కాంగ్రెస్ బలహీనత. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సన్ ప్రకారమే కాన్స్టిట్యున్సీలో పునర్విభజన జరగాలి. ఇండియా టుడే కా కాంక్లేవ్లో కాంక్లేవ్లో సీఎం revanthreddy మాట్లాడుతూ ఉన్నారు. ఇక మా అన్న ఏమంటున్నంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెషన్ ప్రకారమే కాన్స్టిట్యూన్సీలో పునర్విభజన చేస్తా జరగాలి అని అంటా ఉన్నాడు. అత్యంత ప్రజాస్వామ్యయుతంగా ఉండడమే కాంగ్రెస్ బలహీనతట.
ఇక ప్రజాస్వామ్యం అంటే మాది మాకు శుద్ధి ఉండదు, మేము గుంపు మేస్త్రి మాదంతా. ఇక గుంపు మేస్త్రి అంటే శుద్ధి ఉండదు, ఇక గుంపులో ఏమి ఎక్కెట్టిపోతుంది, ఎట్లా వెళ్తుంది? అందుకోసమే మాది కరీంనగర్లో ఎమ్మెల్సీ స్థానం పోయింది. గుంపు మేస్త్రిలో ఎట్లుంటుంది అంటే ఒక గొర్రె ఇటు పోతే ఆ గొర్రె ఎమ్మడే పోతాలి, కానీ గట్లు ఉండదు మాది. ఇక నాలుగు పక్కల నాలుగు గొర్రెలు పోతాయి, పోగానే ఆటోమేటిక్గా ఇక ఆ గొర్రె ఎటు పోయిందో కూడా తెలియదు, ఈ గొర్రె ఎటు పోయిందో తెలియదు, అంత చిల్లర మందర శుద్ధి లేని పనులు మా ఉంటాయి. అందుకే ఆడ కరీంనగర్లో పోయింది. ఇక వచ్చే స్థానిక ఎన్నికలలో మమ్మల్ని డిపాజిట్ కూడా రాకుండా చేస్తారు కావచ్చు. మరి డిపాజిట్ కాదు మాకు, అట్లా కూడా ఉన్నది మా కథ. పన్నెండు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, గవర్నర్ విష్ణు శర్మ నోటిఫికేషన్ జారీ. పదిహేడున ఎస్సీ ఎస్సీ ఎస్టీ బిల్లులకు పంతొమ్మిదిన బడ్జెట్, ఇరవై ఏడు తేదీ వరకు జరిగే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. రేవంత్ ఇదేం మతిలేని చర్య, పెంచాల్సిన వేతనాలను తగ్గిస్తారా? మున్సిపాలిటీ సిబ్బంది పట్ల కక్ష సాధింపు, జీతంతో ఇరవై ఐదు శాతం కోత పెట్టడం బాధాకరం, కేంద్ర మంత్రి బండి సంజయ్. పెడతాం ఇరవై ఐదు శాతం ఎందుకన్నా ఇంకొక ఐదు శాతం కూడా కోత పెట్టడే, ఇంకొక ఐదు శాతం కోత పెట్టడే ఉంటుందన్న. మా అన్న హీరో అని అప్పుడే చెప్పిన. మోసపోయి గోసపడుతున్నారు కాంగ్రెస్ నిజ నిజ స్వరూపాన్ని ప్రజలు తెలుసుకున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ బ్రహ్మరథం. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో భారీ సభ, పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో సందర్భంగా సభ పూర్తయ్యాక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కమిటీలు ఏర్పాటు చేస్తారట. ఎర్రవెల్లి పార్టీ నేతలతో బీఆర్ఎస్ నేత కేసీఆర్. ఇక మా అన్నది ఎట్లుంటుంది అంటే ఈ అంతా గిరమర్ర ఉంటుంది. ఏంటిదంటే ఏడివైనా కానీ ఏ బహిరంగ సభ పెట్టినా ఫస్ట్ కేసీఆర్ గురించి మాట్లాడుతారు మా అన్న. అంత ప్రేమ ప్రతిపక్షం మీద. ఫస్ట్ ఆయన రేటు దులిపాలే, దులిపినాకనే సభ మాట్లాడాలి. ఎట్లా మాట్లాడతాడు అంటే ఇక సంక్షేమ పథకాల గురించి ఉండదు. ఆయన రాలేదు అసెంబ్లీకి, ఆయన రావాలి అసెంబ్లీకి, ఆయన ఎందుకు వత్తలేడు అసెంబ్లీకి, ఆయన ఎప్పుడు వస్తాడు అసెంబ్లీకి అని ఉంటుంది. ఇక వేరేది ఉండదు. ఇక దాని గురించి మనం మర్చిపోవాలి. ఇక ఇక కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వీళ్ళనే వీళ్ళనే మనం ఫస్ట్ దూషిస్తాం. దూషించిన తర్వాత ఇక ఏమన్నా మన దగ్గర ఏమన్నా బడ్జెట్ ఉంటేనేమో, ఒకవేళ ఇన్ కేస్ మన దగ్గర మన గల్లపేటలో బడ్జెట్ ఉంటేనేమో ఏదైనా కొత్త పథకం స్టార్ట్ చేసి అక్కడ ఇస్తా అంటాం, లేకపోతే మళ్ళీ డేట్ అన్న పెట్టేస్తాం అట్లా అన్నట్టు మా అన్నది. బాల్య వివాహం, అత్తింటికి వెళ్ళని రో అత్తింటికి వెళ్ళనని రోధించిన బాలిక బలవంతంగా ఎత్తుకెళ్ళిన పెళ్లి కొడుకు. తమిళనాడులో హోసూర్ ఘటన, పేరెంట్స్లో సహా ఐదు రూపాయల పోక్సో కేసు. ఇది ఏంది ఇది ఇది ఏంది?
ఎత్తుకొని పోయేంత ఉన్నదంటే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది పిల్లకు? ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటుంది. ఈయనకి బుద్ధున్న గొడ్డు గొడ్డు ఉన్నాడు వీడు. ఇంకా పన్నెండు పదమూడు సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా? ఈయన్ని ఇలా తల్లిదండ్రులకు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు, చుట్టాలకు వీళ్ళందరూ కన్ను కనబడతలేవా? ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల అమ్మాయికి పెళ్లి చేద్దాం ఇంగిత జ్ఞానం కూడా ఈ లేదా? ఈ తమిళనాడులోనే కూడా కాదు, మన తెలంగాణలో కూడా నడుస్తున్నాయి. ఏర్పడకుండా ఏర్పడకుండా పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాల అమ్మాయిలకు పెళ్లి చేస్తాను ఏర్పడకుండా ఆధార్ కార్డులు మారుతారు, పెళ్ళిళ్ళు చేస్తారు. అలనాటి రోజులల్లా ఈ బాల్య వివాహాలు చూసినాం, చూసిర్రు మా తాతల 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 టైంలో అలనాటి రోజులల్లా. మళ్ళీ ఇప్పుడే ఇగో ఇది ఇప్పుడు చూసినవుతుంది. అరే ఈ టెక్నాలజీ మారుతుంది, అమ్మాయిలలో తెలివి పెరుగుతుంది, మా తల్లిదండ్రులకు బాధ్యతలు అవన్నీ నుండి తెలిసిపోతుంది. ఇవన్నీ తెలిసినాక కూడా ఈ బాల్య వివాహాలను ఎట్లా ప్రోత్సహిస్తున్నారు భయ్ వీళ్ళు? ఈ తల్లి ఈ తల్లి కనబడతలేదా? నా కూతురు చిన్న పాప, నేను ఎట్లా పెళ్లి చేయాలి, పసిపిల్ల పెళ్లి చేస్తే ఇబ్బందులు పడుతుంది అని చెప్పి తెలియదా? ఇప్పుడు డైరెక్ట్ ఎత్తుకొనే పోతాడు. ఈ ఎత్తుకొని పోకటేందో నాకు అర్థం కాదు. కానీ వెనకటి రోజులలో ఎత్తుకొని వచ్చేటోళ్ళు తరం మారితే తరం మారింది కాబట్టి ఇప్పుడు మనుషులు మారాలి. కానీ ఈ ఎత్తుకొని పోయే పెళ్ళిళ్ళు ఏంది, చిన్న చిన్న పిల్లలను చేసుకొని. ఇది ఇన్స్టాగ్రామ్లో వీడియో కూడా వచ్చినట్టున్నది పాటు, ఇన్స్టాగ్రామ్లో ఏదో వీడియో వచ్చినట్టున్నదే పాటు నాకు తెలిసి. ఈ ఎవడెవడైతున్నాడో పేరెంట్స్ ఇంట్లో మధ్య రకంగా ఉండే ఒక బ్రోకర్ గాడు ఉంటాడు. పెళ్ళిళ్ళు అటు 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 చెప్పి పిల్ల తరపున చెప్పి పిల్లగాని తరపున చెప్పి ఒక బ్రోకర్ గాడు ఉంటాడు. వాడిని పట్టుకపోయి రెండు పుచ్చుకోవాలి ఫస్ట్. వాడిని పట్టుకపోయి రెండు పుచ్చుకుంటే పాపం వీళ్ళకు న్యాయం జరుగుతుంది. ఈయన్ని ఈ పెళ్లి కొడుకుని ఎవడున్నాడో వాడిని పట్టుకపోయి నీకు పది సంవత్సరాలు వేయాలి జైలు శిక్ష. ఈ తండ్రికి తల్లికి ఈ పో ఈ ఎత్తుకపోయేటోనికి వీళ్ళందరికీ జైలు వేయాలి. పసిపిల్లకు పెళ్లి చేస్తారా మీరు? అబాసు బంధువులను పసిపిల్లకు పెళ్లి చేసి ఏం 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 మూట కడతారా పోయి? మీకు అంతగానో దూలా ఉంటా మీరు పోరి అల్లుళ్ళ దగ్గరికి, మీరు సంబంధాలు చూడుర్రి. వేరే ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు పోరాలు బొచ్చాడు మంది ఉన్నారు. ఈ పన్నెండు పదమూడు సంవత్సరాల అమ్మాయికే పెళ్లి చేయాలి ఎట్లా వచ్చింది మీకు? ముప్పై ఐదు కోట్ల భూమి హంఫర్ట్ యాభై ఏడు ఎకరాలు తీసుకున్న అప్పటికే సొసైటీ ఉద్యోగులు ఇచ్చింది యాభై ఎకరాల పైననే. అక్రమార్కుల గుప్పిట్లో మిగతా ఏడు ఎకరాలు. ప్రస్తుతం ఎకరం ధర ఐదు కోట్ల పై మాటేనట. ఇక చూడరా కొడుకు. ఖమ్మం టీఎస్ జెన్వో హౌసింగ్ సొసైటీ భూములకు కబ్జా. కబ్జా అనేది ఎప్పటి నుంచో నడుస్తుంది, కానీ ఇప్పుడు బాగా నడుస్తుంది ఇక. ఎందుకంటే ఇక మా అన్న ఉన్నాడు అంతే. ఇక ఏ సర్వే నెంబర్లు అంటే నూట నలభై రెండు, నూట నలభై నాలుగు, నూట యాభై ఎనిమిది, నూట యాభై తొమ్మిది, నూట అరవై మూడు, యాభై ఏడు ఎకరాల భూమిని కబ్జా చేసిరట. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు దఫాలుగా కొనుగోలు చేసిరట వాళ్ళు. ఎవరు? జెన్కో వాళ్ళు. ఇక పంతొమ్మిది వందల తొంభైలోనే రోడ్లు గ్రీన్ బెల్టుల కోసం స్థలాలు తీసి ఆహ్లాదకరంగా ఉండే వాతావరణం అంటే ఇక వాళ్ళు పార్కులు అవన్నీ చేసిర్రు. కమ్సే కమ్ ఐదు వందల మందికి సొసైటీకి అప్పగించారట. కథం అప్పగించినాకనే మింగి పారేసారు. యొగ్గట్లు ఉన్నది కథ. ఏదేమైనా మన తెలంగాణలో వాడి వేడి చర్చ. ఇక పోలీసు అక్క వచ్చింది. కస్తూరిబా విద్యార్థులకు నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి నిర్మల భరోసా. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఏ బాలికపై లైంగిక దాడి యత్నం జరిగింది. దీంతో తోటి విద్యార్థులు భయంతో భయాందోళనకు గురయ్యారు. ఇంట్లో పేరెంట్స్ టీచర్లకు చెప్పినందుకు భయపడ్డారు. విషయం తెలుసుకున్న నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఘటన జరిగిన పాఠశాలకు వెళ్ళారు. బాధిత బాధితురాలితో పాటు తోటి విద్యార్థులతో ధైర్యం చెప్పారు. పోలీస్ అక్క కార్యక్రమం ప్రారంభించారు. ఇంతకీ పోలీస్ అక్క అంటే ఏం చేస్తారు, ఎలా భరోసా కల్పిస్తారు చూడియా. అయితే పోలీస్ అక్క కార్యక్రమం ఓపెన్ చేసిందట. ఓపెన్ చేసి ఇక భరోసా కల్పిస్తారట. భరోసా కల్పించి ఇయో లైంగికంగా దాడి చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షిస్తారట ఈ అక్క. నిజంగా నీకు సెల్యూట్ అక్క. ఇట్లాంటి కార్యక్రమాలను బాగా చేయాలక్క. మీరు చేసి ఆడపిల్లలకు మీరు రక్షణ కవచంగా ఉండాలక్క. ప్రతి ఒక్కరికి ఆడపిల్ల అంటే భూమాతతో సమానం, మన తల్లితో సమానం. కాబట్టి మీ రక్షణ కవచం వాళ్ళకు ఉండాలి. ఇదే నిజం టీవీకి, ఇదే నిజం.
షాప్ కాడ పోతుంది, షాప్ కాడ పోతున్నావు.